హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇక్కడ నేను చూపిస్తున్న వీడియో చూడండి, బ్లౌజు హ్యాండ్స్కి అనమాట. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ని మనం మెయిన్ క్లాత్ మీద పెట్టి లోపలికి మడత తిప్పేటప్పుడు ఖర్చు అనేది మనకు కనిపించకుండా, అలాగే కుట్లు అనేది కనపడకుండా స్టిచ్చింగ్ నీట్గా రావాలి, ఇన్విజిబుల్ ఖర్చు రావాలంటే ఇక్కడ పైనుండి ఒక స్టిచ్ చేసినప్పుడు వెనక్కి మడుస్తాం కదా లోపలికి తిప్పేటప్పుడు, దీని ఖర్చు మీద నుంచి చూడండి లోపల ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు మీద నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేసినారంటే ఫస్ట్ కనుక మీరు ఆ ఖర్చు మళ్ళీ మనకి రిటర్న్ మళ్ళీ వెనక్కి తిప్పేటప్పుడు అసలు మనం మిషన్ కుట్టు అనేది వేసినట్టే కనిపించదండి. ఇలా కనుక వేసుకుంటే మన చేతి పని అనేది చేతి పనితో అవసరం లేకుండా ఇక్కడ బాగా నీట్గా వస్తుంది, చూడడానికి అందంగా ఉంటుంది, బోటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ చేసినట్టు ఉంటుందండి. నచ్చితే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను డబుల్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. మీకు నచ్చిందా అంటే కామెంట్ చేయండి, కామెంట్లో తప్పనిసరిగా మీకు రిప్లై అనేది ఇస్తాను. ప్రతి ఒక్క వీడియోకి మన ఛానల్లో అన్నీ అవైలబుల్గా మీకు ఏది కావాలన్నా కటింగ్ చేసుకోవాలంటే వీలుగా ఉండేది ఉంటుంది అనమాట. చూసుకోండి, మీకు నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇక్కడ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ చుట్టూరు ఉన్న క్లాత్ని ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే కట్ చేసేయండి. ఇలా కట్ చేసినప్పుడు మనకి నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేలాగా ఉంటుంది. చూసారా, ఇక్కడ మనకి పై వైపున అసలు మీకు కుట్లు అనేది కనిపించవు అనమాట. చాలా బాగుంటుంది అనమాట. ఈ సైడ్ కుట్లు వేసుకుంటాకి చూడండి చంక పీసులు అనేది అతుకుపడతాయి అనమాట హ్యాండ్కి. నేను అది కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను అనమాట. ఇక్కడ చంక పీసులు మనం అతుకు కనపడకుండా వేయాలంటే ఫస్ట్ కనుక పైకి మనం మడత తిప్పేసుకుని క్లాత్ మీద నుంచి ఒక స్టిచ్ చేసుకోవాలన్నమాట. మీకు ఇది కటింగు ఎలా అనిపించింది, స్టిచ్చింగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది కామెంట్లో మీరు రిప్లై నేను ఖచ్చితంగా మీకు ఇస్తాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ రెండో సైడ్ కూడా ఇంతే అనమాట. మనకి ఎప్పుడైనా సరే చంక పీసులు కూడాను అతుకులు అనేది కనిపించకుండా ఉండాలంటే చాలా న్యాచురల్గా మనకి హెవీగా లేకుండా పని కూడా చాలా తొందరగా అయిపోయే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. మీకు నచ్చిందండి, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్కి ఒక సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది అనమాట. నచ్చిందా మీకు? Thanks for watching. Bye bye.